ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
మీ దగ్గర పాత వాహనం ఉందా? 50,000 వరకు బంపర్ ఆఫర్. మీ దగ్గర 15 ఏళ్లు పైబడిన పాత వాహనం ఉందా? అయితే మీకో తీపి కబురు. ఇటువంటి వాహనాలు తరచూ రిపేర్లకు గురవుతూ ఉంటాయి. ఫ్యూయల్ కూడా ఎక్కువగానే ఖర్చవుతూ ఉంటుంది. వాటి ఫిట్నెస్ సరిగ్గా లేక రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇవే కాకుండా green tax పేరుతో ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. సెకండ్ వెహికల్ కొనుగోలు చేస్తే రిజిస్ట్రేషన్ సమయంలో లైఫ్ ట్యాక్స్ కింద అదనంగా మరో 2% ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇటువంటి ఇబ్బందులు కలగకుండా రేవంత్ సర్కారు తీపి కబురు తెలిపింది. మీ దగ్గర ఉండే పాత వెహికల్స్ తుక్కు విధానంపై రేవంత్ ప్రభుత్వం కొత్త పాలసీని తీసుకొస్తోంది. ఈ మేరకు ఆయా ప్రతిపాదనలు ఇప్పటికే cm revanth reddy వద్దకు చేరాయి. నేడో రేపో అధికారిక ఉత్తర్వులు కూడా వెలువడయ్యే అవకాశం ఉంది. 15 ఏళ్లు దాటిన వాహనాన్ని తుక్కు కింద మార్చే వారికి ప్రోత్సాహకాలు ఇవ్వాలి అని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. Voluntary vehicle fleet motorisation programme vehicle scrap పాలసీని ఈ మేరకు telangana రవాణా శాఖ ప్రతిపాదించింది. వాహనదారులు తమ వద్దనున్న పాత వెహికల్స్ ను తుక్కుగా మారిస్తే లైఫ్ ట్యాక్స్ లో కనీసం 1000 నుంచి 7,000 వరకు, కార్లు వంటి వాహనాలకైతే కనీసం 15,000 నుంచి 50,000 వరకు రాయితీని ఇవ్వాలి అని నిర్ణయం తీసుకుంది. కొత్తగా కొనుగోలు చేసే వెహికల్ విలువ ఆధారంగా ఈ రాయితీ మొత్తం ఉంటుందని రవాణా శాఖ అధికారులు తెలిపారు. పొల్యూషన్ నియంత్రణ చర్యల్లో భాగంగా కేంద్ర సర్కార్ వాహన తుక్కు విధానాన్ని తీసుకువచ్చిన సంగతి తెలిసింది. పొరుగున ఉన్న ఏపీ, కర్ణాటకతో పాటుగా గుజరాత్, యూపీ తదితర రాష్ట్రాలు ఇప్పటికే ఈ విధానం అమల్లో ఉంది. ఉదాహరణకు మీ దగ్గర ఉన్న బైక్ లేదంటే కారును 18 ఏళ్లుగా ఉపయోగిస్తున్నారు అనుకుంటే 3 ఏళ్లకు green tax కట్టాల్సి ఉంటుంది. పాత బండిని స్క్రాప్ చేస్తే ఆ 3 ఏళ్లు పన్ను మినహాయింపు ఇవ్వనున్నారు. ఇక 20 లక్షల కారు కొంటే దానిపై చెల్లించే లైఫ్ ట్యాక్స్ సుమారు 2.60 లక్షల వరకు ఉంటుంది. లైఫ్ ట్యాక్స్ గా కట్టే మొత్తం నుండి పాత బండిని తుక్కుగా మార్చినందుకు వచ్చే రాయితీ తీసేస్తారు. ఉదాహరణకు ఈ రాయితీ మొత్తం 50,000గా లెక్కిస్తే అప్పుడు 22.60 లక్షలకు బదులుగా 22.10 లక్షలు చెల్లిస్తే సరిపోతుంది. ఇక ఈ వాహనాలను తుక్కుగా మార్చేందుకు రాష్ట్రంలో ప్రత్యేక యూనిట్లు ఏర్పాటు చేయనున్నారు. అందుకు ప్రముఖ వాహన తయారీ కంపెనీలు ముందుకొచ్చినట్లు సమాచారం. అక్కడ వాహనాన్ని తుక్కుగా మార్చాక ఓ సర్టిఫికెట్ కూడా ఇస్తారు. కొత్త వెహికల్ కొనుగోలు చేసే సమయంలో ఆ సర్టిఫికెట్ సమర్పిస్తే రాయితీ ఇస్తారు.